రెండు చేతులు జోడించండి, ప్రభువుని అడుగుదాం. సర్వాధికారి సత్యస్వరూపుడైన దేవుణ్ణి అడుగుదాం. మన గ్రామానికి, మన పట్టణానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి మంచి చేసే నాయకుడు, మన దేశానికి క్షేమాన్ని అందించే నాయకుడు మనకు కావాలి. ప్రార్థనలు చేయటానికి ఇదిగో సపోర్ట్ చేసేటువంటి నాయకుడు మనకు కావాలని మనమందరం కూడా ప్రభువును వేడుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, కృపా కనికరము కలిగిన మా యేసుక్రీస్తు ప్రభువా, సర్వాధికారి సత్యస్వరూపుడా, సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడగు తండ్రి, నీ అమూల్యమైన దివ్యమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికై కోట్ల కొలది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి, ఈ సమయంలో నీ సన్నిధిలోనైనా నీ మందిరములో ప్రభువా నీ వైపు రెండు చేతులు చాపి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము నాయనా. రేపటి దినమున జరగబోయేటువంటి ఎలక్షన్లు బట్టి మీ పాదములకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మా దేశానికి, మా రాష్ట్రమునకు, మా పట్టణమునకు, మా గ్రామానికి అయ్యా ఏ నాయకుడినైతే మీరు ఏర్పాటు చేశారో నైనా ఆ నాయకుని ప్రభువా మీరే నియమించండి తండ్రి. స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో తండ్రి, ఏ నాయకుడైతే అయ్యా మాకు క్షేమము, ఏ నాయకుడైతే మాకు ఆశీర్వాదము, ఏ నాయకుడైతే ప్రార్థనలకు ఆటంకము లేకుండా ఉంటుందో ఆ నాయకుడునైనా మాకు కావాలని నీ సన్నిధిలో అడుగుచున్నాము తండ్రి. ఎందుకనగా నా తండ్రి, ప్రార్థన జరగకుండా మందిరాలు కూల్చేటువంటి అయ్యా పరిస్థితులు ఎన్నో మేము చూశాము తండ్రి. కనుక నైనా మందిరాలలో ప్రార్థనలు జరగాలి, సువార్త కూడికలు జరగాలి, వీధి కూడికలు జరగాలి. అలాంటి వాటికి నైనా ప్రార్థనలకు సహకరించేటువంటి నాయకుని ప్రభువా నీ సన్నిధిలో వేడుకుంటున్నాము నాయనా. సహాయము చేయండి, మీరే కృప చూపండి. రేపటి దినమున నా తండ్రి జరగబోయేటువంటి ఎలక్షన్లో ప్రభువా మీరేనైనా ప్రతి పోలింగ్ బూత్ దగ్గర మీరే ఉండండి నాయనా. అల్లర్లు లేకుండా, ఆటంకాలు లేకుండా, సమస్యలు సృష్టించకుండా, దుష్టుడైన అపవాది రక్తపాతాన్ని పుట్టించకుండా సమాధానముగా మీరే ఉండి జరిగించండి. మా దేశానికి, మా పట్టణానికి, మా రాష్ట్రానికి, గ్రామానికి మంచి నాయకుణ్ణి మీరే నియమించండి. మా ఆలోచనలు వేరు, మీ ఆలోచనలు వేరు నాయనా. మా ఉద్దేశము వేరు, మీ ఉద్దేశము వేరు నాయనా.
కనుక నీ దృష్టిలో నీకు ఎవరు అనుకూలంగా ఉన్నారు, నీ చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తారో, ఎవరైతే నీకు లోబడుతారో, ఎవరైతే నీ దగ్గర నైనా శిరము వంచి ఎవరైతే నీకు లోబడుతారో అట్టి నాయకుణ్ణి ఏర్పాటు చేసి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.